ఉగ్రవాదం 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 ఉగ్రవాదం. పాకిస్తాన్ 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 పాకిస్తాన్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ కుక్కలారా, కుక్కలారా, పాకిస్తాన్ కుక్కలారా. భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
దాడి ఈ బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. దాంట్లో మరణించినటువంటి 27 మంది టూరిస్టులు, మిగతా గాయపడిన వారికి త్వరగా కోలుకోవాలని, చనిపోయినటువంటి కుటుంబాలకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
ఏదైతే జమ్ముగా జరిగిన మారణకాండ, ఉగ్రవాద దాడి, అది కేవలం ఉగ్రవాద దాడి కాదు, హిందూ యాత్రికపై దాడి జరిగింది. అక్కడ వెళ్ళిన వాళ్ళను పేరు అడిగి, అక్కడ లింగ విభేదాలు చూసి బట్టలు ఇప్పి ఐడెంటిటీ కార్డు అడిగి మరీ కాల్చి చంపేసారు. 0 పాయింట్ బ్లాక్లో పెట్టి చంపేసారు. ఇది పూర్తిగా పాకిస్తాన్ కుట్రలో భాగం. ఇంకెంతకాలం భరించాలి ఈ కుట్రలు, ఈ ఉగ్రవాద దాడులను? ఎంతో బలైపోయారు ఇప్పటికీ చాలామంది. కార్గిల్ యుద్ధం జరిగింది, మనం భూమి కోల్పోయినాం. మనం యుద్ధంలో జయించినప్పటికీ 70,000 మంది సైన్యం వదిలిపెట్టాం. ఈరోజు మరొకసారి ఉదాసీనత పనికిరాదు. పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించాలి. దేశం మొత్తం వాళ్ళ ఉంటుంది. ఇలా కాశీ ప్రజలు కూడా ఇలా ఒకే తాటిపైకి వచ్చి దేశం మీద మాట్లాడుతున్నారు, దేశభక్తి కోసం మాట్లాడుతున్నారు. ఉగ్రవాద దమ్ముంటే సైన్యంతో కొట్లాడండి. అమాయకమైన మా ఏ పాప పుణ్యం పాప కానీ యాత్రికులు ఏం పని ఏం తప్పు చేసారు? కాబట్టి ఒక బాంబు అంటే సంఘటనలో పడితే హిందువులే కాదు, ఇక్కడ ముస్లింలు చనిపోతారు. ఇది ఫస్ట్ గుర్తుంచుకోండి. అణువాయుధం ఉంది, అణువాయుధం భయపెడుతున్నారు. అణువాయుధం పడితే ఇక్కడ హిందువుల పైన పడుతుంది, ముస్లిం పైన పడుతుంది. ఇక్కడ ఉన్న సమాజం గుర్తుంచుకోవాలి. ఫస్ట్ దేశం, తర్వాత మతం, తర్వాత కులం. ఇది మర్చిపోయి మనం బతుకుతున్నాం. కాబట్టి సంగారెడ్డి భారత్ తరఫున ఆ మృత కుటుంబాలకు సానుభూతి ప్రకటిస్తున్నాం. దాంతోపాటు మనలో జాతీయత పెరగాలి. ఏం తప్పు చేసినాం?
చట్టాలు వస్తాయి పోతాయి, రాజ్యాంగం చేస్తుంది. ఒక వక్ఫ్ బోర్డు బిల్ పాస్ అయితే మారణకాండ, 370 బిల్ పాస్ అయితే మారణకాండ. ఆ యాక్ట్ ఎక్కడి మన దేశం, మన పార్లమెంట్ చేసిన మన గౌరవించకుండా ఇతరులకు పాలు పోస్తుంటే మరి మన దేశంలోన మనం అందరం కూడా మేము జమ్మూ కాశ్మీర్ వెళ్దాం అనుకుంటాం. ఇక్కడ బాంబు పడితే ఎంత మౌనం ఉంటామా? అక్కడ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు ఏమైతాయి ఈరోజు? అక్కడ జీవనోపాధి మొత్తం టూరిస్ట్ పైన ఆధారపడ్డది. వాళ్ళు ఏడుస్తారు ఇవాళ ఎవరు రాకు ఎటు మొత్తం అని చెప్పి. ఇక్కడ ఆలోచించాలి. ఈరోజు ఈ యొక్క కుట్ర, జాతీయవాది వ్యతిరేకంగా జరిగిన కుట్రను ఛేదించాలి. పాలకులకు, సైనికులకు అండగా నిలబడాలి. ఎవరే పార్టీ ఉందా, ఎవరే మతం ఉన్నా న్యాయవాదులు అందరం కూడా ఈ జాతి నిర్మాణం ముందున్నాం, తెలంగాణలో ముందున్నాం, స్వతంత్రం ముందున్నాం. ఈరోజు ఈ యుద్ధంలో ముందుండాలి. ఈరోజు ఎందుకంటే బైకాట్ చేయాలంటే ఇది ఇష్యూ ఇంకా స్టార్ట్ కాలేదు. తప్పకుండా ఈ ఇష్యూ పైన కనుక వచ్చినట్టయితే మనందరం కూడా నల్లగొడ్లు రోడ్డు మీకు రావాలి. ఈ జాతి వ్యతిరేక పోరాటం చేయాలి. జాతి పునర్నిర్మాణం జరుగుతున్న మహా ఉద్యమంలో మనం పాల్పొంది ఇప్పుడు కూడా దేశం అగ్రరాజ్యం అవుతున్నది.
कश्मीर में जो हिंदू के नाम सुन सुन के ही गोली मार दिए हैं, उसके खिलाफ हम सब हिंदू हैं। अगर हिंदुओं को हिलाने की कोशिश करेंगे तो उनका नाम और निशान भी हम मिटा देंगे। हमारे हिंदुओं में इतना हिम्मत है और ताकत है, मगर हम मानवता को देख के शांत रहते हैं, बस शांति से काम करते हैं। इसका मतलब ये नहीं कि हम लोग कमजोर है। अगर हम लोग एक होके लड़ने के लिए तैयार है तो उनका नाम निशान भी हम मिटा दें।